హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, good morning, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. నిన్న మనం చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలో మరలా బంగారం ధరలు అనేవి పెరిగాయి కదా. అయితే నిన్న పెరిగినటువంటి బంగారం ధరలు, నిన్న తగ్గిన నిన్న స్థిరంగా ఉన్నటువంటి వెండి ధరలు ఈరోజు ఎలా ఉన్నాయి, పెరిగాయా తగ్గాయా అనేది ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి ఫ్రెండ్స్. అలానే ఈ అప్డేట్ నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఇలా రెగ్యులర్గా gold and silver prices updates కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి, ఏంటి అనేది మనం ఈ వీడియోలో డీటెయిల్గా చూసేద్దాము. ఫ్రెండ్స్, ప్రెసెంట్ బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై తొమ్మిది వేల ఎనిమిది వందల రూపాయలు అయితే ఉంది. అలానే ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర చూసినట్టయితే రెండు రాష్ట్రాలు ఈరోజు అరవై మూడు వేల ఎనిమిది వందల నలభై రూపాయలు ఉంటే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి ఏడు వేల తొమ్మిది వందల ఎనభై రూపాయలు అయితే ఉంది. ఫ్రెండ్స్, ఇవి మనకి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు. ఇంక ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఎనభై ఏడు వేల యాభై రూపాయలు అయితే ఉంది. ఫ్రెండ్స్, నిన్నటికి ఈ రోజుకి మనం చూసినట్టయితే బంగారం ధరలో ప్రెజెంట్ అయితే ఎటువంటి మార్పు లేదు. బంగారం ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయి. బంగారం ధరలు తెలుసుకున్నాం కదా, వెండి ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాం. ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు వన్ కిలో వెండి ధర వచ్చేసి ఒక లక్ష ఏడు వేల రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి రోజుకి ప్రెజెంట్ బంగారం ధరలు స్థిరంగా ఉంటే గత రెండు వారాల నుంచి మనకి వెండి ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయి. ఈ రోజు కూడా స్థిరంగా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూసారు కదా, ప్రస్తుతానికి ఉండేటటువంటి బంగారం మరియు వెండి ధరలు ఇవే అనమాట. నెక్స్ట్ వచ్చే అప్డేట్లో బంగారం ధరలు పెరుగుతాయా తగ్గుతాయా అనేది మనం చూడాలి. సో ప్రస్తుతానికి ఉండేటటువంటి ఇదే. మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care, thank you so much for watching, have a great day.